పాడి ఉదయనందన్ రెడ్డి సార్, వీళ్ళు స్వామికి శోభయాత్ర ఉంది, హనుమాన్ స్వామి వాళ్ళందరూ అడిగిన వెంటనే వీళ్ళకి స్పందించి 10,016 రూపాయలు పంపించడం జరిగింది. అయితే ఈ స్వాములందరి శోభయాత్రలో మా అందరూ అధిక సంఖ్యలో పాల్గొని దీన్ని విజయంగా నిర్వహించాలని సారు వీళ్ళకి తెలియజేయమని చెప్పారు. మళ్ళీ అట్లనే 10,016 ఇవ్వడమే కాకుండా ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో సార్ నిర్వహిస్తారు వీణవంకలో, మీకు అందరికీ తెలుసు. అత్యధికంగా విరాళం ఇచ్చినందుకు స్వామి తరఫున స్వామికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించి దేవుని ఆశీస్సులు ఉదయనందన్ రెడ్డి మీద ఉండాలని, మీ అందరి యొక్క సహాయ సహకారాలు అందించాలని మేము కోరుకుంటున్నాం.
ధన్యవాదాలు.
వీణవంకలో మొట్టమొదటిసారిగా హనుమాన్ శోభయాత్రకు సహకరించిన దాతలందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. ముఖ్యంగా మేము ఫోన్ కాల్తో వెంటనే ఫోన్ చేయగానే వెంటనే స్పందించి 10,000 రూపాయలు స్పాన్సర్ చేసిన FTV CEO గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మిగతా ప్రజాప్రతినిధులకు, దాతలందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు మా మందిరం తరపున.